అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Hello everyone, welcome back to House of Subkuchh. Diwali అనగానే అందరికీ గుర్తొచ్చేదేంటి? ఒకటి దీపాలు. ఇంటి నిండా ఆ వెలుగులో ఆ పండగ చేసుకుంటుంటే ఎంత ఆహ్లాదముగా, ఎంత ప్రశాంతంగా, మనసుకు ఎంత బాగుంటుందో. అలాగే బయట పటాకులు. సో ఆల్రెడీ క్రాకర్స్ ఎలా కొనాలో, ఎక్కడ కొనాలో వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను, చూడని వాళ్ళు చూడండి. అండ్ మన ఆడవాళ్ళకు ఇంటిని చక్కదిద్దుకోవడానికి దీపాలు చక్కగా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయంటే, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అండి, చాలా తక్కువకే. సేమ్ Miyapur మనకి 657 నుంచి ఇంకో కొంచెం ముందుకు అలా వెళ్తుంటే అన్ని దీపాలే అన్నమాట. అండ్ చాలామంది బొమ్మల కొలువు కూడా పెట్టుకుంటారు, వాళ్ళందరి కోసం కూడా ఇక్కడ ఎన్నో రకాల బొమ్మలు ఉన్నాయి. సో ఒక్కసారి ఇలా వచ్చేసారనుకోండి, మీ పిల్లలని మీ పిల్లల్ని అలా తీసుకొచ్చేసారనుకోండి, ఒకసారి మీకు అలా బాంబుల పని అయిపోతుంది, I mean పటాకులు. అండ్ మా ఆడవాళ్ళకి అందరికీ దీపాలు అండ్ బొమ్మల కొలువు కావాల్సిన బొమ్మలన్నీ చక్కగా ఒకే దగ్గర షాపింగ్ అయిపోతుందన్నమాట. ఏంటి అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ కొనాలా అని అంటారా? అవునండి, ఎందుకంటే చాలా తక్కువ ధరలకే దొరుకుతాయి కాబట్టి. ఒక్కొక్క దీపాలు మనకి ఒకటి లైక్ పేరు వచ్చేసరికి 120 రూపీస్, 80 రూపీస్, 70 రూపీస్, 50 రూపీస్కి కూడా అలా ఉన్నాయి. అండ్ రెగ్యులర్గా మనము ఇంటి ముందు దీపాలు అండ్ మన బాల్కనీ చుట్టూ ఇలా గోడల మీద పెట్టుకునే దీపాలు అయితే చాలా చీప్ అండి. 40 రూపీస్, 30 రూపీస్కి డజన్ దొరుకుతున్నాయి. ఇంతకన్నా తక్కువ అయితే ఎక్కడ దొరకాయండి. అందుకోసమనే గ్రాప్ చేసుకోండి ఈ అవకాశాన్ని. ఒక్కో దీపం అద్భుతమనే చెప్పాలి, ఎందుకంటే నెమలిల దీపం, ఏనుగుల దీపం అండ్ తులసికోట దీపము, ఇలా హ్యాంగింగ్తో దీపము, అసలు ఒకటి కాదండి, వర్ణాతీతము, రకరకాల దీపాలు ఉన్నాయి. నాకు తెలిసి మీరు ఒకసారి ఉట్టి దీపాలు కొనుక్కుందామని వెళ్ళి ఇంటికి నిండా ప్రతి పండక్కి సరిపోయే దీపాలు కొనుక్కొని వచ్చేస్తారనమాట. అంత బాగున్నాయి. ఈ ఏనుగులు అయితే ఎంత ముచ్చటగా ఉన్నాయంటే నాకు అసలు అవి కొనేసుకోవాలనిపించింది. బట్ ప్రస్తుతానికి అవసరం లేదు కాబట్టి నేను అలా ఆగిపోయాను. బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళకైతే ఇది పెద్ద అసలు అద్భుతం అనే చెప్పాలి. దశావతారాలు అండ్ లక్ష్మి, అష్టలక్ష్ములు అన్నీ ఉన్నాయి. ఇక్కడ దొరకందంటూ ఏదీ లేదు. బొమ్మల కొలువనే కాదండి, చాలామందికి ఇంట్లో అలా డెకరేషన్కి కూడా పెట్టుకుంటే బాగుంటుంది అని చాలామందికి ఇష్టం అనమాట. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది చక్కనైన ప్లేస్. చూడండి, నెమలిల్లో దీపాలు, ఇలా కుందులు ఎన్నో రకాలు ఉన్నాయన్నమాట ప్రతిదీ. అండ్ మోరోవర్ ఇంకొకటి కూడా నాకు భలే చక్కగా అనిపించింది, ఏంటి అంటే కలశంతో దీపాలు అనమాట. ప్రతిదీ అసలు చాలా బాగుంది. హ్యాంగింగ్స్తో కూడా దీపాలు చాలా బాగున్నాయి అన్నమాట. సో ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చినవన్నీ అలా కొనుక్కొని వెళ్ళిపోండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా యూజ్ అవుతే వాళ్ళకి రీల్ కూడా షేర్ చేయండి. Love you all. Thank you. Keep watching.